అంబా సృష్టి విలాస పాలనాకరి ఆర సంశోభిత గాయత్రి ప్రణవాక్షరం శృతి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇరవై తేదీ నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ప్రణాళికలు వేస్తుంటారు. వేసిన ప్రణాళికలకు సర్దిద్దుకోవాలని సమయం పడుతుంది. బంధువుల్లో కూడా భేదాపాలు అధికంగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహాలు రావడానికి ఆస్కారం ఉంది. ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతుంటారు. ప్రతి విషయంలో కూడా ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తూ ఉంటాయి. జాగ్రత్త వహించండి మేషరాశి వాళ్ళు. మేషరాశి వాళ్ళకి టైము అంత మిశ్రమ ఫలితంగానే ఉంది కాబట్టి దేని గురించి కంగారు పడకుండా నిదానంగా ఆలోచించి ప్రయత్నం చేయండి. బంధువుల్లో కూడా కొంతమంది మిమ్మల్ని తక్కువ చూపు చూస్తూ ఉంటారు. ఇది కూడా కొంచెం గ్రహించుకుంటూ ఉండండి. అందరూ కూడా మంచి మంచి సన్మానాలు సత్కారాలు అందుకుంటారు. కానీ వాటి వాటికి ఉన్నప్పటికీ కూడా బయట అంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా ఇంటికి వస్తే ఏదో సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఇవన్నీ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎదురైతే కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఈ మేషరాశి వాళ్ళకి ఎప్పుడూ మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు, అన్నీ తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు అంటూ వచ్చినా కూడా సమస్యలు పోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి పని కూడా జాగ్రత్తగా నిర్వహించుకుంటూ ఉండండి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు రావటానికి ఆస్కారం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదని బాధపడుతూ ఉంటారు. కానీ సమయం బాగుంది కాబట్టి, గ్రహాలు మంచి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ టైంలోనే మీరు ప్రయత్నం చేస్తే అనుకూలం సాధిస్తారు. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు ఉండవు ఉండ అన్ని విధాలు బాగుంటుంది. వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనుకోకుండా కూడా అన్ని విధాలు కూడా మంచి యోగప్రదంగానే ఉంది కాబట్టి ప్రతి పని కూడా జాగ్రత్తగా చూసుకోండి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు మీరు నిత్యము కార్తికేయుని పూజ చేసుకోండి. ఒక్కసారి స్వామివారికి నమస్కారం చేసినా చాలు. చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రతిదీ కూడా ప్రశాంతంగా జరిగిపోతూ ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో కూడా చికాకులు అంత విపరీతంగా ఏమి ఉండవు, సామాన్యంగా జరుగుతుంటాయి. విద్యార్థులు కూడా చదువులో బాగా రాణిస్తారు. కానీ అప్పుడప్పుడు కొంచెం మానసిక వ్యాధి పెరుగుతూ ఉంటుంది. దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటూ కనుక జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తలు చిన్న విషయానికి చీకులాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహాలు అవడానికి ఆస్కారం ఉంది. వివాహ ప్రయత్నం గట్టిగా చేయండి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, దాంతో టెన్షన్స్ కూడా అధికమవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి జనరల్గా జరిగేవి కాబట్టి దేనికి భయపడద్దు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు, శుభ కార్యక్రమాలు చేస్తారు, ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రజెంట్ అష్టమ శని కూడా వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది ఏమీ లేదు, అన్ని విధాలా బాగుంది. కానీ స్నేహితులు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా భయపడకండి, అన్నీ సమస్య పోతాయి. కొంచెం డబ్బులు వృధా చేయకుండా జాగ్రత్తగా నేర్చుకో ఉంచుకొని నేర్చుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా లౌకికంగా ఉంటాం చేత కాదు, అన్నీ బయటపడుతూ ఉంటారు. బయటపడి ఎదుటి వాళ్ళ నుంచి బయటపడేటప్పటికి ఎదుటి వాళ్ళు మిమ్మల్ని చులకనగా చూస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు రాకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా కూడా కర్కాటక రాశి బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఏ పని చేసినా కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి కాబట్టి భయపడకండి. ఈ రాశి వాళ్ళు మీరు మీ పుణ్యక్షేత్ర దర్శించండి, దానమా చేస్తుండే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి కాలానుగుణ్యంగా కూడా కొన్ని సమస్యలు అధికంగా ఉన్నాయి. ఆ సమస్యల్ని బయటపడడానికి కూడా సమయం పడుతుంది. కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి, వచ్చినా భయపడకండి. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం. ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న తరహా పరిశ్రమల వారికి కూడా కలిసి వస్తుంది. ప్రతి కూడా ఆలోచన అయితే ఉంటుంది. ఆలోచన ప్రయాణ పని కూడా చేయలేకపోతూ ఉంటారు. సమస్యలు అనేది ప్రతి మనిషికి ఉంటాయి, వచ్చినప్పుడే మనం జాగ్రత్త పడాలి. ఈ సింహరాశి వాళ్ళకి ఆలోచన ఉన్నప్పటికీ కూడా ప్రతిదానికి కూడా ఒక జాబ్ కనపడుతూ ఉంటుంది. చేయొచ్చా చేయకూడదా అనే ఆలోచనతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. చేయకుండా చక్కగా నిరాడంబరంగా ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి, సమయం బాగుంది కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా అన్నీ సమస్య పోతాయి. చక్కగా మీరు నిత్యం మీరు ఏ దేవుణ్ణి మీరు ప్రార్థించుకుంటున్నారో ఇష్టదైవాన్ని చక్కగా కొలుచుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు, అన్ని విధాలు బాగానే ఉంటుంది. మనసులో ఒక రకమైన ఆందోళన పెరుగుతూ ఉంటుంది. చిన్న విషయానికి కూడా తొందరగా టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రతి సమస్యను కూడా ఈజీగా తీసుకుంటారు, సాల్వ్ చేస్తారు. ఆ చేతి మీద అన్ని పనులు కూడా సక్రమంగా సక్రమంగా నిర్వహిస్తారు. కానీ ఏదో ఒక ఆలోచన పెరిగేటప్పటికి మనసులో ఆందోళన పెరుగుతుంది. మంచి మార్గంలో ఉంటారు, మనసు చాలా ఇదిగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. భార్య భార్యాభర్తలు కూడా అన్యోన్యత గడుపుతూ ఉంటారు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగాల్లో కూడా పనిభారం పెరిగినప్పటికీ కూడా దాని ఒత్తిడి పెరిగినా కూడా మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. తెలివిగా అన్ని పరిష్కరించుకోగలుగుతారు కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపారాలు కానీ ఏదైనా సరే ఉద్యోగంలో కానీ ఏం చేసినా సరే కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకండి. మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యంలో చికాకుల ఆస్కారం ఉంటుంది కాబట్టి వాటి గురించి ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కన్యారాశి వాళ్ళ చక్కగా గణపతికి జిల్లేడు ఆకులతో కానీ పూలతో కానీ స్వామివారిని పూజ చేయండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరుతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఈ వారం అంతా కూడా అనుకూలప్రదంగానే ఉంటుంది. గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకండి. కానీ మనోభావంతో ఎక్కువ మనోధైర్యంతోనే ముందుకు నడవండి. వివాహాలు కూడా అనుకూలం అనుకున్నట్లు అయిపోతాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు వచ్చినా భయపడకుండా ధైర్యంగా ఉండండి. ఏమైనా వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలు బాగుంటుంది. కానీ ప్రతి కూడా ఆలోచిస్తే ఆ టైం వేస్ట్ చేసుకోకుండా అనుకున్న పనులు సాధించాలని పట్టుదలతో నిర్ణయించుకోండి. అనుకున్న పనులను సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. బంధువుల్లో కూడా అందరూ మంచిగానే ఉంటారు, రాకపోకలు బాగానే ఉంటాయి. సో గృహంలో కూడా శుభ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అన్ని రకాల అన్ని రంగాల్లో కూడా రాణిస్తారు. ఏది కూడా మీరు ఇబ్బంది పడుతున్నామనే సమస్య మీకు ఎదురవ్వదు. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు ప్రతి దాంట్లో జాగ్రత్తగా వహించండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి, భయపడకండి. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ప్రతిదానికి కూడా భయాన్ని పక్కన పెట్టినట్టయితే నిర్భయంగా ప్రతి పని చేసుకోవచ్చు తులారాశి వాళ్ళు. అందుకని ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ వారం మనకి అనుకోకుండా ఈ పని చేస్తున్నాము అనుకుంటే వాహనాలు నడుపుకుని జాగ్రత్తగా వహించుకోవడం మంచిది. ఎందుకంటే వాహన ప్రమాదాలకు ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంతేగాని ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ మీ ఇష్టం మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకుంటుండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఎప్పుడు భగవన్నామం చేసినట్లయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండవు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది. దాంతో చికాకులు అధికంగా ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా పని కావట్లని ఆందోళన అధికంగా ఉంది. ఏదైనా సరే అనుకున్న వెనక్కి వెళ్ళిపోతున్నాయి. డబ్బు రాకపోవడం ఇబ్బంది పడుతున్నారు. పొదుపు చేయాలని అనుకున్నా కూడా పొదుపు చేయలేకపోతున్నారు. ఉద్యోగస్తులు కూడా కొంచెం పని భారం పెరుగుతుంది. ఉద్యోగాల్లో కూడా పద్ధతిగా చేద్దామన్నా కూడా ఉద్యోగం ఉంటుందో పోతుందన్న భయం కూడా అధికంగా ఉంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా భయపడకుండా చక్కగా ఉండండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో కూడా మంచి ప్రయోగాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. అన్నీ కూడా బాగుంటాయి. ఫారిన్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నం చేయండి. చేసినట్లయితే వివాహ ప్రయత్నాలు కూడా సక్సెస్ఫుల్గానే ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహాల ఆస్కారం ఉంది. అన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా దుర్గాదేవిని పూజ చేసుకోండి, అమ్మవారిని. లేకుంటే దుర్గే దేవాలయాన్ని వెళ్ళి అమ్మవారిని దర్శించండి. అన్ని విధాలు కూడా మీకు సుఖప్రదంగా ఉంటుంది, శుభఫలితాలు కలిగిస్తుంది. నేను తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి అనుకూలాలు ప్రతికూలాలు సమానంగా ఉంటాయి. అన్నీ కూడా బాగానే జరుగుతున్నాయి. మీకు దోషాలంటూ ఏమీ లేవు. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. ఏ సమస్య వచ్చినా ఈజీగా తీరిపోతూ ఉంటుంది. కానీ ఊహాత్మక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఊహల్లో తేలిపోతూ ఉంటారు. ప్రతి కూడా ప్రణాళిక వేసుకుంటారు. ఆ ప్రణాళిక పద్ధతి నియమ నిబంధనలుగా పాటిస్తూ ఉంటారు. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా కలిసి వచ్చే కాలం. కానీ ఏ వ్యాపారం చేయాలన్నా చిన్న చిన్న తరహా పరిశ్రమలకు కూడా శ్రీకారం చుట్టండి. అన్ని విధాలా బాగుంటుంది. ధనుసు రాశి వాళ్ళకి ధనుసు వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేవు కాబట్టి అన్నీ చేయండి. వివాహాలు కూడా గట్టి ప్రయత్నం చేయండి. వివాహాలు అవటానికి ఆస్కారం ఉంది. సమస్యలు అంటూ ఏమీ లేవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుని పూజ చేసుకోండి, ఈశ్వర దర్శనం చేయండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏలినాటి శని కూడా ఆల్మోస్ట్ ఎండింగ్కి వస్తుంది కాబట్టి భయపడకండి. ప్రతి కూడా జాగ్రత్తగా ఉండండి. కానీ మానసిక ఆందోళన పెరుగుతుంది. ఒక రకమైన తెలియని బాధ, ఆరోగ్యంలో చికాకులు అధికంగా కనపడుతూ ఉంటాయి. ఏదైనా చేయాలనుకున్నా చేయలేకపోవటం, నిరుత్సాహం లాంటివి ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యలన్నీ కూడా సహజంగా వచ్చేవే కాబట్టి భయపడకుండా ప్రశాంతంగా జీవితాన్ని గడపండి. మకర రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంది. శని మంచి యోగప్రదంగానే ఉన్నారు. అందుకని అందరికీ కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య కూడా ఎంత పెద్ద కష్టమేదా ఉండదు, ఈజీగా సాల్వ్ అయిపోతుంది. కొత్త కొత్త ప్రయోగ కొత్త కొత్త గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. వ్యాపారాల మీద శ్రద్ధ వహిస్తారు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ నవగ్రహ శనికి తైలాభిషేకం చేయించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. దాంతోపాటు ఈశ్వరాభిషేకం కూడా చేయించండి. ఈశ్వర క్షేత్రాలు దర్శిస్తూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతుందనే భయం, ఆందోళన అధికంగా ఉంటుంది. వివాహాలు కూడా కావటం లేని భయం అధికంగా ఉంది. ఉద్యోగస్తులు కూడా చిన్న చిన్న ఆఫీసు వాళ్ళ నుంచి ఏవేవో మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. అవి కూడా మన మానసిక ఆందోళన పెరిగినట్టే. అందుకే జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సరే ప్రతి పనికి జాగ్రత్త అవసరం. ఏదైనా చేసేటప్పుడు కూడా మనం ఆలోచించుకోవాలి. ప్రతి కూడా దూకుడు పనికిరాదు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. కొంచెం యాక్సిడెంట్స్ అవడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి భయపడకుండా ప్రతి కూడా నిలబడి నీళ్ళు తాగకంటే పరిగెత్తి పాలు తాగటం మంచిది అన్నట్టుగా ఉద్దేశంతోనే చక్కగా చేయండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. వివాహాలు కూడా ఈజీగా అయిపోతాయి. ఉద్యోగంలో కూడా మంచి గుర్తింపు, రాణింపు వస్తుంది. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఈశ్వరాభిషేకం వల్ల మనకి అన్ని విధాలు కూడా పురోగతి కాని వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి సంప్రదింపులు, సహాయక సంపదలు బాగానే ఉంటాయి. ఇతరుల నుంచి సహాయం కోరుతూ ఉంటారు. ఆ సహాయం అందలేని బాధ అధికంగా ఉంటుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు దక్కించినప్పటికీ కూడా ఏదో ఒక సమస్య పట్టి పీడిస్తూనే ఉంటుంది. భగవంతుని ఎక్కువ భగవన్నామం చేస్తుంటారు. భగవద్ ప్రణాళిక మంచి మంచి పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారు. అన్ని విధాలు కూడా బాగానే ఉంటుంది. కానీ ఏదో సమస్య లేదు. ఎందుకంటే ఏనాటి శని దోషం ప్రారంభమైంది కాబట్టి ఈ శని ప్రభావం వల్ల చికాకులు అధికంగా ఉంటాయి.
పొదుపు ఆర్థికంగా కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏదైనా రుణాలు ఉంటే తీర్చాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రుణాలు కూడా తీరుస్తారు, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కొంచెం మీ గృహంలో కూడా కొత్త కొత్త కొనాలని ఆలోచన పెరుగుతుంది. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ మీనరాశి వాళ్ళు భయపడకండి. విదేశాలు వెళ్ళాల్సిన వాళ్ళని ప్రయత్నం చేయండి. విదేశాలు వెళ్ళాలని ఆస్కారం ఉంది. కానీ కొంచెం సమయం బా కొంచెం అప్పుడప్పుడు ఇబ్బందులు అనేది సహజంగా వస్తాయి. వచ్చినా భయపడకుండా జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి రోజు విశ్వాసం పారాయణ చేయండి. లేకుంటే కనీసం వినండి. విని ఇక వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా పరిష్కరించబడుతుంది. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళకి భయపడకండి. శనికి తైలాభిషేకం మాత్రం కంపల్సరీగా చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.